ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు.
పెర్మాఫ్రాస్ట్ కింగ్డమ్ అంటార్కిటికాని ఈ పేరుతోనే పిలుస్తూ ఉంటారు. రీసెర్చర్లకి ఇది ఒక అద్భుతమైన ప్రాంతం, ఎంతో ఆశ్చర్యకరమైన ప్రాంతం. విపరీతంగా పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ కారణంగా, గ్లోబల్ టెంపరేచర్స్ కారణంగా ఈ అంటార్క్టికాలోని ఐస్ కరిగిపోతూ శతాబ్దాల క్రితం నాటి కొన్ని సీక్రెట్లని బయట పెడుతూ ఉంది. అండ్ ఆ సీక్రెట్ల కారణంగా బయటకు వచ్చిన ప్రశ్నలకి జవాబులు చెప్పలేకపోతున్నారు శాస్త్రవేత్తలు ఎవరు కూడా. అంటార్క్టికా కింద ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల మిస్టరీలు ఉన్నాయి. వాటి గురించి మనకెవరికి కూడా పూర్తిగా తెలియట్లేదు. ఆ మిస్టరీలన్నీ కూడా ఆ థిక్ ఐస్ లేయర్ కింద దాగి ఉన్నాయి. అక్కడ ఒక పురాతన సివిలైజేషన్కి సంబంధించిన ట్రేసెస్ బయటపడచ్చు, లేదంటే పురాతన కాలం నాటి క్రీచర్స్ బయటపడచ్చు, ఏమైనా జరగచ్చు. లేదంటే ప్రపంచం మొత్తాన్ని అంతం చేయగలిగే వైరస్లు లేదంటే బ్యాక్టీరియాలు అక్కడ దాక్కొని ఉండి ఇప్పుడు బయటపడచ్చు కూడా. అండ్ ఈ విషయం అంటార్క్టికాకి మాత్రమే కాదు, గ్రీన్లాండ్ కూడా వర్తిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతం కూడా పూర్తిగా మంచుతో నిండిపోయి ఉంటుంది కాబట్టి. అండ్ ఇన్ఫాక్ట్ గ్రీన్లాండ్ కూడా ఈ ప్రపంచంలోని అతిపెద్ద మిస్టరీలలో ఒక మిస్టరీని తన లోపల దాచుకొని ఉందని కొంతమంది చెబుతూ ఉన్నారు. అండ్ ఇన్ఫాక్ట్ 2019లో జపాన్కి చెందిన కొంతమంది రీసెర్చర్లు, అలాగే నార్వేకి చెందిన కొంతమంది రీసెర్చర్లు ఒక రిపోర్ట్ని ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఏమని రాశారంటే, ఈ భూమి మీద ఉన్న రెండవ అతిపెద్ద ఐస్ షీట్ కింద ఒక అండర్ గ్రౌండ్ రివర్ ఉందని తెలియజేశారు. అండ్ దాని యొక్క లెంత్ సుమారుగా 1600 కిలోమీటర్లు ఉండే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. అంటే సుమారుగా 1000 మైళ్ళ వరకు ఉండొచ్చు అంటున్నారు. ఈ రివర్ని కొన్ని ప్రత్యేకమైన రాడార్స్ని ఉపయోగించి డిస్కవర్ చేశారు. అండ్ ఆ ఐస్ రాక్స్ కిందన ఆ రివర్ ఉన్నట్టుగా తెలుసుకున్నారు. అండ్ దాని కిందన ఫ్లాట్ బాటమ్ ఉన్నట్టుగా కూడా తెలుసుకున్నారు. అండ్ ఇదంతా కూడా సుమారుగా 300 నుంచి 500 మీటర్ల లోతులో జరిగింది అని తెలియజేశారు. అంటే 984 నుంచి 1640 అడుగుల లోతులో ఫ్లాట్ సర్ఫేస్ అనేది ఉంది. ఈ మధ్యలోనే ఆ రివర్ అనేది ఉందని తెలియజేశారు. అండ్ కొన్ని పర్టికులర్ సిచ్యువేషన్స్లో ఆ ఫ్లాట్ సర్ఫేస్ పైన రివరు, ఆ రివర్ పైన ఐసు మొత్తం 3 నుంచి 4 కిలోమీటర్ల డెప్త్ను కూడా కలిగి ఉన్నది అని తెలియజేశారు. సో ఈ డేటాను బట్టి శాస్త్రవేత్తలు ఆ ప్రాంతానికి చెందిన ఒక under ground ice topography computer మోడల్ని డిజైన్ చేశారు. ఈ నది యొక్క సోర్స్ ఆ ఐలాండ్ యొక్క మధ్య భాగంలో ఉందని తెలియజేశారు. అండ్ ఆ వాటర్స్ అన్ని కూడా నార్థన్ కోస్ట్కి వెళ్ళి అక్కడ పీటర్ మ్యాన్ జాడ్ అనే ఒక ప్రాంతం దగ్గర సముద్రంలో కలుస్తున్నాయని తెలియజేశారు. అండ్ శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే, ఈ మిస్టీరియస్ రివర్ బాడీ ఎవరికి కనబడకుండా చీకట్లో దాక్కుని ఉంది కాబట్టి దీనికి డార్క్ రివర్ అన్న పేరు పెడదామన్నారు. అండ్ ఇన్ఫాక్ట్ ఆ పేరే ఫిక్స్ చేశారు. ఎందుకంటే సన్లైట్ అసలు దీన్ని ఏమాత్రం చేరుకోదు కాబట్టి. ఎందుకంటే సన్లైట్ ఏమి పైన ఉన్న ఐస్ని చీల్చుకుంటూ మరీ కిందకి వెళ్ళి ఆ కిందన ఉన్న రివర్ని తాకడం అనేది జరగదు కదా. అయితే అక్కడ నది ఉంది సరే, ఆ నది లోపల జీవం ఏదైనా ఉందా అనే ఒక ప్రశ్న కూడా తలెత్తింది. మరి దానికి జవాబు మాత్రం ఇప్పుడప్పుడే చెప్పలేమంటున్నారు శాస్త్రవేత్తలు. దాని గురించి మరికొన్ని పరిశోధనలు చేయాల్సి ఉంటుందని తెలియజేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రొడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా, కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు, వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
అయితే ఇదే టైములో అంటార్క్టికాలో కూడా మరికొన్ని మిస్టరీలు బయటపడ్డాయి. అక్కడ ఒక లేక్ ఉంది. ఆ లేక్ పేరు లేక్ వాస్టాక్. ఇది అంటార్క్టికాలోని అత్యంత ముఖ్యమైన ప్రాంతం, అత్యంత ఎక్కువగా స్టడీస్ చేయబడ్డ ప్రాంతం. ఈ లేక్లోని నీరు అలాగే ఈ లేక్ ఈ రెండు ఉన్న ప్రాంతం చాలా అంటే చాలా భారీగా ఉంటుంది. ఈ లేక్ సుమారుగా 15,700 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో విస్తరించి ఉంది. అంటే ఆల్మోస్ట్ 6,061 చదరపు మైళ్ళ ప్రాంతంలో విస్తరించి ఉందని తెలియజేశారు. ఇది కూడా ఏమీ ఓపెన్ లేక్ ఏమీ కాదు, ఇది కూడా పూర్తిగా ఐస్తో కవర్ చేయబడిన లేకే. దీని యొక్క డెప్త్ 1200 మీటర్ల వరకు ఉంటుంది, అంటే 4000 అడుగుల వరకు ఉంటుంది. అండ్ ఇది ఈ ప్రపంచంలోని the purest lakes లో ఒకటి కూడా అయి ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. అండ్ దీని యొక్క అడుగు భాగం నుంచి కొంత ఎనర్జీ బయటకు రిలీజ్ అవుతూ ఉంది. అంతేకాకుండా పైన ఉన్న ఐస్ లేయర్స్ కారణంగా అలాగే ఆ ప్రాంతంలో ఉన్న రాకీ బాటమ్ కారణంగా కొంత ప్రెషర్ జనరేట్ అవుతూ ఆ ప్రాంతంలో ఉన్న ఎయిర్ టెంపరేచర్స్ని మెల్లిమెల్లిగా పెంచుతూ ఉంది. దాని కారణంగా ఇప్పుడు ఆ ప్రాంతంలో -89 డిగ్రీ సెల్సియస్ అంటే -128 డిగ్రీల ఫారెన్హైట్ని చేరుకుంది. సో అక్కడ వాటర్ యొక్క యావరేజ్ టెంపరేచర్ ఆల్మోస్ట్ -3 డిగ్రీల వరకు ఉంటుంది, అంటే 27 డిగ్రీల ఫారెన్హైట్ వరకు ఉంటుంది. సో ఇది నిజానికి చెప్పాలంటే ఒకప్పటితో పోల్చినట్టయితే కొంచెం వెచ్చగానే ఉన్నట్టని తెలియజేస్తున్నారు. అండ్ ఇంకా కిందకి వెళ్ళినట్టయితే ఇంకొంచెం వెచ్చగా ఉండొచ్చు అని కూడా అభిప్రాయపడుతున్నారు. అంటే కింద నుంచి హీట్ అనేది బయటకు జనరేట్ అవుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో 10 డిగ్రీల సెల్సియస్ వరకు కూడా వాటర్ హీట్ అనేది ఉండి ఉండొచ్చు. ఆ ప్రాంతంలో హైడ్రోథర్మల్ స్ప్రింగ్స్ కొన్ని ఉండొచ్చు, వాటి యొక్క యాక్టివిటీ కారణంగా ఇదంతా జరుగుతూ ఉండొచ్చు అని అభిప్రాయపడుతున్నారు. బట్ సన్లైట్కి దీనికి ఏమాత్రం సంబంధం లేదు, ఎందుకంటే సన్లైట్ అంత లోతుకు చేరుకోలేదు. ఆ ప్రాంతంలో ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది, 400 బార్ వరకు ఉంటుంది. అలాగే దీంట్లో కార్బన్ కంటెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో దాని కారణంగా ఈ ప్రాంతంలో ఆక్సిజన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంటే 50 రెట్లు ఎక్కువగా ఉంటుందంట నార్మల్ వాటర్ బాడీతో కంపేర్ చేసినట్టయితే. సో జీవరాశులు అటువంటి పరిస్థితుల్లో ఉండే అవకాశం ఉందా లేదా అనే ఒక ప్రశ్న తలెత్తింది. కాకపోతే దానికి శాస్త్రవేత్తలు జవాబు చెప్పలేము. 4 కిలోమీటర్ల లోతైన ఈ నదిని గనక మనం తవ్వగలిగినట్టయితే అప్పుడు మాత్రమే దీని గురించి మనకేమైనా తెలిసే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. యాక్చువల్గా దానికి సంబంధించి కొంత వర్క్ కూడా చేశారు. అండ్ ఆ రివర్ని చేరుకోవడానికి రంధ్రాలను కూడా తవ్వడం మొదలుపెట్టారు. కానీ ప్రాబ్లం ఏంటంటే 2 సార్లు కూడా డ్రిల్ మధ్యలోనే విరిగిపోయింది. అలా కంటిన్యూస్గా 7 ఏళ్ల పాటు దీని గురించి పరిశోధనలు చేసిన తర్వాత శాస్త్రవేత్తలు ఇక్కడ డ్రిల్లింగ్ ఆపేశారు. ఎందుకంటే దీన్ని డ్రిల్ చేయాలంటే ఇంకా అడ్వాన్స్డ్ మరియు సేఫ్ డ్రిల్లింగ్ టెక్నాలజీ అవసరం అవుతుంది అనుకున్నారు. అండ్ 1989లో మళ్ళీ దీని యొక్క వర్క్ మొదలైంది. అండ్ 24 ఏళ్ల తర్వాత దీని యొక్క వర్క్ని ఆపేశారు. కాకపోతే ఈసారి మాత్రం సాటిస్ఫాక్షన్ లేక కాదు, ఈసారి ఆ లేక్ లోపల జీవరాశులు దొరికాయి అన్న ఉద్దేశంతో ఆ ప్రాంతంలో పనుల్ని ఆపేశారు. ఆ ప్రాంతంలో శాస్త్రవేత్తలకి ఒక బ్యాక్టీరియా కనబడింది. ఆ బ్యాక్టీరియా పేరు హైడ్రోజెనోఫిలస్ థర్మోలూటిలోస్. వినడానికి చాలా వింతగా అనిపిస్తూ ఉంటుంది కదా, బట్ దీని యొక్క డిఎన్ఏని శాస్త్రవేత్తలు ఆ ప్రాంతంలోని కొన్ని ఐస్ శాంపుల్స్లో కనుగొన్నారు. ఈ ఐస్ శాంపుల్స్ 2004కి చెందినవి. అండ్ ఈ ఆర్గానిజం చాలా అంటే చాలా వింతగా కనబడింది. ఎందుకంటే ఇది కేవలం హాట్ స్ప్రింగ్స్లో మాత్రమే నివసిస్తూ ఉంటుంది. ఇది బతకాలి అంటే కనీసంలో కనీసం 50 నుంచి 52 డిగ్రీల సెల్సియస్ వేడి అవసరమవుతూ ఉంటుంది. బట్ అటువంటిది ఈ ప్రాంతంలో ఎలాగ బతుకుతుంది అనేది శాస్త్రవేత్తలకు అర్థం కావట్లేదు. 122 నుంచి 125 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటే గానీ బ్రతకలేని ఆ జీవి ఈ ఐస్ లేక్లో బ్రతికిందంటే డెఫినెట్గా దీని యొక్క అడుగు భాగంలో చాలా భారీ స్థాయిలో ఏవో ఫాల్ట్స్ ఉండి ఉండొచ్చు. దాని కారణంగా టెంపరేచర్ చాలా పెద్ద మొత్తంలో బయటికి రిలీజ్ అవుతూ ఉండొచ్చు. అందుకనే ఇవి ఆ ప్రాంతంలో బ్రతికాయని తెలియజేస్తున్నారు. అండ్ ఎప్పుడైతే అంత వేడి ఈ ప్రాంతంలో ఉందో, ఈ ప్రాంతంలో ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంతవరకు తగ్గి కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ కూడా కొంతవరకు పెరిగే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. అలాగే ఈ ప్రాంతంలో సెస్మిక్ యాక్టివిటీని కూడా చాలా చోట్ల నోటీస్ చేశారు. సో దాని కారణంగా ఎక్కడో అడుగు భాగంలో ఉన్న ఈ బ్యాక్టీరియాని ఆ వాటర్ యొక్క అప్పర్ లేయర్స్కి తీసుకొని వచ్చి ఉండొచ్చనైతే శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. అయితే శాస్త్రవేత్తల తర్వాత ఈ ప్రాంతంలో మరొక విషయాన్ని కనుగొన్నారు. అది చూసి ప్రపంచం మొత్తం ఇంకా ఆశ్చర్యపోయింది. అది ఒక బ్యాక్టీరియా యొక్క జెనెటిక్ మెటీరియల్. అయితే ఇది దేంతో ఇన్వాల్వ్ అయి ఉంటుందో తెలుసా? మెరైన్ మాలస్క్తో, క్రస్టేషియన్స్తో, ఈవెన్ చేపలతో కూడా అసోసియేట్ అయి ఉంటుంది. మరి ఈ ఇన్విన్సిబుల్ లేక్లో ఇవన్నీ ఉంటే తప్ప ఇది ఉండదు అన్నప్పుడు అవన్నీ కూడా ఉన్నట్టేనా? సో ఈ లేక్లో మన కంటికి తెలియని ఒక రిచ్ ఎకోసిస్టమ్ నిజంగానే ఉందా? ఇదంతా చూస్తుంటే ఉందనే అనిపిస్తుందని ఎంతో మంది శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. సో ఇక్కడ వేర్వేరు రకాల జీవరాశులు ఉన్నాయని అయితే చాలా మంది నమ్ముతూ ఉన్నారు. కాకపోతే దాన్ని పూర్తిగా కన్ఫర్మ్ చేయాలంటే దీని మీద ఇంకా పరిశోధన చేయాల్సి ఉంటుందని తెలియజేశారు. అండ్ ఫైనల్గా దీనికి సంబంధించిన చివరి శాంపుల్ని జనవరి 2015 తీసుకొచ్చారు. ఆ శాంపుల్ని క్లీన్ చేసి టెస్ట్ చేసిన తర్వాత దాన్ని టెస్ట్ చేసిన రష్యన్ రీసెర్చర్లు ఏమని తెలియజేశారంటే దాంట్లో సుమారుగా 49 రకాల వేరు వేరు గ్రూపులకు చెందిన బ్యాక్టీరియా డిఎన్ఏలు బయటపడ్డాయని తెలియజేశారు. వాటిలో రెండు మాత్రం శాస్త్రవేత్తల్ని చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ గురి చేశాయి. ఆ రెండింటిలో ఒకదాని పేరు జాంతినో బ్యాక్టీరియం ఎస్పి. ఇది ఒక ప్రత్యేకమైన బ్యాక్టీరియా. అయితే మరొకటి దేనికి చెందిందో ఎవరికి అర్థం కావట్లే. కాకపోతే ఇప్పటి వరకు ఈ భూమి మీద బ్రతికి ఉన్న అన్ని రకాల జీవుల యొక్క డిఎన్ఏతో ఇది 86% మ్యాచ్ అయింది ఆ రెండవ డిఎన్ఏ. మరి అది దేనిదనేది అర్థం కావట్లే. అయితే 2018లో అక్కడ మూడవ పాసిబుల్ ఇన్హాబిటెంట్ బయటపడింది. ఇది పురాతన కాలం నాటి శాంపుల్స్లో బయటపడింది. మళ్ళీ పరిశోధనలు చేసినప్పుడు తెలిసిందనమాట. దాని పేరు లాక్టోబాసిల్లస్. సో ఇటువంటి వింతైన బ్యాక్టీరియాలన్నీ కూడా ఆ ప్రాంతంలో బయటపడుతూ ఉన్నాయి. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఆర్గానిక్ మ్యాటర్ మీద బ్రతుకుతూ ఉంటాయి. కానీ ఆ ఆర్గానిక్ మ్యాటర్ ఈ ఐస్ లేక్లో ఉండే అవకాశమే లేదు. అండ్ పోనీ బ్యాక్టీరియాలు కింద నుంచి సర్ఫేస్ వరకు ఎలాగోలా వచ్చాయి అనుకుందాం, అలా వచ్చినవి అక్కడ ఎలా సర్వైవ్ అవుతున్నాయి అనేది మాత్రం శాస్త్రవేత్తలకు అర్థం కావట్లేదు. వీళ్ళకి దొరికేంత వరకైనా సరే అవి ఆ అప్పర్ లేయర్స్లో సర్వైవ్ అవ్వాల్సి ఉంటుంది. బట్ ఎలా అవుతున్నాయి అంటే ఆ లేక్లో ఉన్న వాటర్ అంత స్టెరైల్ వాటర్ ఏమీ కాదు, అది ఎన్నో న్యాచురల్ మిస్టరీస్ని తన లోపల దాచుకుని ఉంది అని అయితే చాలామంది నమ్ముతూ ఉన్నారు. సో ఏ రోజైతే మనం పూర్తిగా ఆ ప్రాంతాన్ని తవ్వి ఆ లేక్ యొక్క అడుగు భాగానికి చేరుకుంటామో, అక్కడ ఉన్న మినరల్ న్యూట్రియంట్స్ గురించి తెలుసుకుంటామో, అప్పుడు మాత్రమే మనకి ఈ మిస్టరీ అనేది వీడుతుందని తెలియజేశారు. కాకపోతే దానికోసం మనం క్లీన్ డ్రిల్లింగ్ టెక్నాలజీని కనిపెట్టవలసి ఉంటుంది. అంటే క్లీన్ డ్రిల్లింగ్ టెక్నాలజీ అంటే ఏంటంటే మొత్తం డ్రిల్ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న వాటర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే క్లీన్గా బయటికి తీసుకొని రావాల్సి ఉంటుంది. అంటే ఎటువంటి ఇంప్యూరిటీస్ని కూడా మిక్స్ చేయకుండా. ఇప్పుడు మన దగ్గర అటువంటి టెక్నాలజీ అయితే లేదు. ఒకవేళ ఆ గోస్ట్ లేక్లో లైఫ్ అనేది ఉన్నదే అనుకుందాం, అప్పుడు డెఫినెట్గా గ్రీన్లాండ్ కింద జీవరాశులు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత జూపిటర్ యొక్క మూనైన యూరోపా మీద కూడా జీవరాశులు ఉండే అవకాశం ఉంది. అలాగే ఎన్క్లాడస్ మీద కూడా ఉండే అవకాశం ఉంది. ఇది సాటర్న్ యొక్క చంద్రుడు. సో వీటన్నిటి మీద కూడా కంప్లీట్గా ఐసే నిండిపోయి ఉంటుంది కాబట్టి వాటి కింద కూడా ఇటువంటివి ఏవో ఉండే అవకాశం ఉందని అయితే చాలామంది నమ్ముతూ ఉన్నారు. సో అంటార్క్టికా కనుక అది నిజమైన ప్రూవ్ చేసినట్టయితే వాటి కింద కూడా ఉండొచ్చు అని వాటి మీదకి కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్టును పంపే అవకాశం ఉంది. అయితే ఈ ఐస్ కింద కొన్ని భయంకరమైన క్రీచర్స్ కూడా దాగి ఉండే అవకాశం ఉంది. చరిత్ర మొత్తాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఎన్నో భయంకరమైన బ్యాక్టీరియాలు, ఎన్నో భయంకరమైన వైరస్లు మనుషుల యొక్క ప్రాణాలను ఎన్నోసార్లు తీశాయి. సో ఈ ఐసు కరుగుతూ ఉన్న కొద్దీ ఆ వైరస్లు కానీ ఆ బ్యాక్టీరియాలు కానీ బయటకు వచ్చినట్టయితే ఏమవుతుంది? 2016లో ఇలాగే సుమారుగా వేల సంవత్సరాల క్రితం ఆ ప్రాంతంలో దాగి ఉన్న వైరస్ బయటికి రావడం వలన ఆంథ్రాక్స్ వ్యాధి ఒక ప్రాంతంలో బాగా స్ప్రెడ్ అయింది. అండ్ అది రష్యాలోని ఒక రిమోట్ ఏరియా, దాన్ని రష్యన్ టుండ్రా అని పిలుస్తూ ఉంటారు. దీని కారణంగా ఒక 12 ఏళ్ల అబ్బాయి చనిపోయాడు. అండ్ అలాగే యమాల్ పెనిన్సులా ప్రాంతంలో కూడా ఒక వింతైన వ్యాధి బయటకు వచ్చింది. దీని కారణంగా 24 మంది మనుషులు చనిపోయారు, ఎన్నో జంతువులు కూడా చనిపోయాయి. అండ్ దీని కారణంగా సుమారుగా 2000 డీర్స్ దాకా చనిపోయాయి. ఇదంతా కూడా 1941లో జరిగింది. అదంతా ఎందుకు జరిగింది అంటే ఒక చనిపోయిన జంతువు యొక్క శరీరంలో ఆ వైరస్ దాగి ఉంది ఇప్పటికీ కూడా. ఆ వైరస్ దాని మీద ఉన్న ఐస్ కారణంగా ఇన్ని రోజుల పాటు కాపాడబడింది. ఎప్పుడైతే ఆ ఐసు కరిగిపోయిందో ఆ వైరస్ బయటకు వచ్చింది. అయితే అది బయటకు వచ్చి పూర్తిగా డిస్ట్రాయ్ అయ్యే టైంలో ఒక డీర్ దాన్ని తిన్నది. ఆ తర్వాత చాలా మందికి అది స్ప్రెడ్ అయిపోయింది. తర్వాత దాని కారణంగా ఎంతో మంది చనిపోవడం కూడా జరిగింది. అయితే ఆ వైరస్ అవుట్ బ్రేక్ని చాలా త్వరగానే కంట్రోల్ చేసేసినప్పటికీ కూడా శాస్త్రవేత్తలు దీని విషయంలో చాలా భయపడ్డారు. అంటే ప్రతి ఏడాది కూడా భూమి ఇటువంటి కొన్ని లేయర్స్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉంది, అంటే మంచు కరిగిపోవడం వలన. 2005లో ఇటువంటి సంఘటనల్ని చాలా చోట్ల నోటీస్ చేశారు. కొంతమంది అమెరికన్ రీసెర్చర్లు ఇలాగా ఒక పర్మాఫ్రోస్ట్ ప్రాంతంలో బయటపడిన ఒక వైరస్ని ఉపయోగించే స్పానిష్ ఫ్లూ వైరస్ని మళ్ళీ రీక్రియేట్ చేశారు. ఈ స్పానిష్ ఫ్లూ వైరస్ సుమారుగా 50 నుంచి 100 మిలియన్ మందిని 1918వ సంవత్సరంలో చంపేసింది. అయితే ఈ వైరల్ జీన్స్ని పురాతన కాలం నాటి ఒక మహిళ యొక్క శరీరంలో వీళ్ళు అలాస్కన్ టుండ్రా దగ్గర కనుగొన్నారు. అండ్ ఆ వైరస్ని రీక్రియేట్ చేసిన తర్వాత దాన్ని కొన్ని జంతువుల మీద టెస్ట్ చేశారు. ఆ వైరస్ ఆ జంతువుల్లో చాలా వేగంగా స్ప్రెడ్ అవుతూ ఆ జీవిని కొన్ని నిమిషాల్లో, వీలైతే కొన్ని గంటల్లో చంపేస్తూ ఉంది. సో చాలా అంటే చాలా ప్రమాదకరమైనవి ఇవి. అలాగే సుమారుగా 32,000 సంవత్సరాల క్రితం పడుకుండిపోయిన ఒక వైరస్ను కూడా శాస్త్రవేత్తలు భుజం తట్టి మరీ లేపారనే చెప్పుకోవాలి. ఆ వైరస్ని కూడా అలాస్కా ప్రాంతంలోనే కనుగొన్నారు. ఒక గడ్డకట్టిన లేక్లో కనుగొన్నారు. దాని పేరు క్యార్నోబ్యాక్టీరియం ప్లీస్టోసినియం. ఇది చాలా అంటే చాలా భయంకరమైనది. అండ్ వూలీ మామత్స్ భూమి మీద ప్లీస్టోసీన్ ఎరా టైంలో తిరుగుతున్నప్పుడు ఈ వైరస్ బాగా స్ప్రెడ్ అయింది. ఆ తర్వాత 2007లో శాస్త్రవేత్తలు మరొక 8 మిలియన్ సంవత్సరాల క్రితం నాటి ఒక బ్యాక్టీరియాని బయటికి తీసుకొచ్చారు. అది ఎక్కడ కనబడిందంటే బీకాన్ వ్యాలీ అనే ఒక ప్రాంతంలో కనబడింది. అలాగే అంటార్క్టికాలోని ముల్లిన్స్ వ్యాలీలో కూడా బయటపడింది. సో శాస్త్రవేత్తలు వీటిని ఉపయోగించి కొంతవరకు వీటిని మళ్ళీ రీక్రియేట్ చేయగలుగుతున్నారు. ఇదే ఒక ప్రాబ్లం అయిపోతుంది ఇప్పుడు. అండ్ 1.1 మిలియన్ సంవత్సరాల క్రితం నాటి ఒక వైరస్ను కూడా కొంతమంది శాస్త్రవేత్తలు సగం వరకు రీక్రియేట్ చేశారు. 2020లో శాస్త్రవేత్తలు దీన్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తున్న విషయం చాలా మంది తెలిసింది. అదే టైంలో శాస్త్రవేత్తలు కొంతమంది సుమారుగా 15,000 నుంచి 5,20,000 సంవత్సరాల క్రితం నాటి ఐస్ శాంపిల్స్ మీద కూడా పరిశోధనలు చేపడుతున్నట్టుగా తెలియజేశారు. ఇవన్నీ కూడా టిబెటియన్ ప్లీట్యూకి చెందినవి అండ్ చైనాలోని ప్రాంతంలో ఇవన్నీ కూడా. అండ్ వాటి లోపల కూడా కొన్ని ప్రత్యేకమైన డిఎన్ఏలు బయటపడ్డాయి. ఇవి 3 వేరువేరు రకాల వైరస్లకు చెందినవి. అందులో 28 మనకి ఏమాత్రం తెలియనివి. అండ్ వీటన్నింటినీ కూడా కలెక్ట్ చేసింది 2 వేరువేరు రకాల ఐస్ లేయర్స్ నుంచి. సో డెఫినెట్గా ఇటువంటి వైరస్లు పెర్మాఫ్రోస్ట్ ఏరియాలో చాలా వరకు దాగి ఉన్నాయి. కాకపోతే వాటన్నిటినీ కూడా మనం ఇప్పటివరకు గమనించలేదంతే. అండ్ ఆ ప్రాంతం ఇప్పటివరకు గ్లోబల్ వార్మింగ్కి ఎఫెక్ట్ అవ్వకపోవడం వలన కూడా అవి బయటికి రాలేదు. కానీ ఏదో ఒక రోజు డెఫినెట్గా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అప్పుడు ఇంకా ప్రపంచం మొత్తం మిగిలి ఉండదు, మనుషులందరూ కూడా చనిపోతారని తెలియజేస్తున్నారు. అలాగే మరికొంతమంది ఏమని భయపడుతున్నారంటే, శాస్త్రవేత్తలు కొంతమంది ఈ వైరస్ని రీక్రియేట్ చేస్తున్నారు కదా, వాటిని కొన్ని దేశాలు మిస్యూజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కరోనా వైరస్ కూడా ఇప్పుడు అలాగే వచ్చింది అని అయితే చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో వైరస్ల యొక్క డిఎన్ఏ మీద శాస్త్రవేత్తలు ఇంట్రెస్ట్ పెట్టకపోతేనే మంచిది. దీని కారణంగా మానవాళికి పెనుముప్పు వాటిల్లే అవకాశం కూడా ఉంది. సో వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని తెలియజేస్తున్నారు. కానీ మరికొంతమంది ఏమంటున్నారంటే, ఆ ఒక్క ప్రాంతంలోని ఐస్ కిందే అన్ని వైరస్లు దాగి ఉంటే సుమారుగా 50,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో, 20,000 చదరపు మైళ్ళ ప్రాంతంలో భూమి మీద ఐస్ అయితే ఉంది. దాని కింద ఎన్ని సబ్ గ్లేషియల్ రివర్స్ ఉండి ఉండొచ్చు, ఎన్ని లేక్స్ ఉండి ఉండొచ్చు, వాటి కింద ఎటువంటి ఎకో సిస్టమ్స్ ఉండి ఉండొచ్చు, ఎటువంటి వైరస్లు, ఎటువంటి బ్యాక్టీరియాలు ఉండి ఉండొచ్చు. అండ్ వాటన్నిటిని కూడా కనుక్కోగలిగినట్టయితే మనం వాటన్నిటి నుంచి కూడా ప్రపంచాన్ని కాపాడొచ్చని తెలియజేస్తున్నారు. బట్ ఆ కాపాడటం వెనక ఏమైనా ఉండొచ్చు. అండ్ ఆ ఏమైనా అనేది చైనాకి బాగా తెలిసి ఉండొచ్చు కూడా.
కానీ ఒకటైతే వాస్తవం, గ్లోబల్ వార్మింగ్ కారణంగా శాస్త్రవేత్తలతో పని లేకుండా టెంపరేచర్స్ ఆటోమేటిక్గా పెరిగిపోయి ఈ పెర్మాఫ్రోస్ట్ ప్రాంతాలన్నీ కూడా కరిగిపోయి వాటి కింద ఉన్న వైరస్లన్నీ ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా అవి ఏమైనా వచ్చాయంటే ఇంకా మన తరం కాదు. ఇంకా ఇప్పటికే కరోనా కారణంగా చాలామంది చనిపోతున్నారు, ఎప్పటికప్పుడు కొత్త కొత్త వేరియంట్లు కూడా వస్తున్నాయి. ఇంకా భవిష్యత్తులో ఇంకా రోజుకి కోటి, 2 కోట్లు, 3 కోట్లు అలా కేసులు వచ్చి మనుషులందరూ చనిపోయి ప్రపంచం అంతా అంతరించిపోతుంది, అంతే. ఇంకా ఇదే ఉంది అంటార్క్టికా కింద. So thank you for watching the video guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్, అప్పుడే మన యొక్క ఇంట్రెస్టింగ్ వీడియోలకు నోటిఫికేషన్స్ వస్తాయి, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేసి మీకు తోచినంత అమౌంట్తో మెంబర్షిప్ తీసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయొచ్చు. లేదంటే లైక్ షేర్ బటన్ పక్కన thanks button ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి కూడా మీకు తోచినంత అమౌంట్తో మన ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. అలాగే ఒకవేళ మీలో ఎవరైనా సరే నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. అలాగే మీలో ఎవరైనా ఏదైనా ఒక టాపిక్ గురించి నన్ను వీడియో చేయమని అడగాలనుకున్నా కూడా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys. Subscribe చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye now.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు, వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.